చాలా ఫ్రెష్గా ఉంది, చక్కగా ఉంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. చిన్నగా వచ్చినా పర్వాలేదు, హార్వెస్ట్ చేసేద్దాం. చూసారా ఎంత బాగుందో. మనం దీంతో పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం అండి. పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి మీరందరూ? హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో మన టెర్రస్ గార్డెన్లో పండిన క్యాలీఫ్లవర్తో పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. నిలవ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, నేను మిద్దె తోటలోకి వెళ్ళి ఈ క్యాలీఫ్లవర్ అనేది హార్వెస్ట్ చేశాను కదా. హార్వెస్ట్ చేసిన ఈ క్యాలీఫ్లవర్తో ఈరోజు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. ఇది హాఫ్ కేజీ ఉందండి. ఈ హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్తో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను, రండి. ఇక్కడ చూడండి, క్యాలీఫ్లవర్ ఇలా కట్ చేసేస్తున్నాను. నేను ఈ మాత్రం కాడలు ఉంచాను. దీన్ని మనం ఎక్కడికక్కడ, ఇవి లేతవి మనం పండించుకునే కదా ఆర్గానిక్గా, మందులు అవి ఏమీ చల్లకుండా చక్కగా మనం ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి హ్యాపీగా పచ్చడి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఉన్నాయి కదండి. దీన్ని ఇప్పుడు నేను ఈ సైజు ఇక్కడ చూడండి, ఈ సైజు కట్ చేస్తున్నాను. ఈ సైజు ముక్కుంటే బాగుంటుంది క్యాలీఫ్లవర్. ఇలాగే ఇవన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఈ సైజ్ ఇవన్నీ కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా చూసారా, ఈ సైజు. ఇంకా కొంచెం చిన్న ఇలా కూడా తీసేసుకోవచ్చు. ఈ సైజు ఉంటే అసలు బాగుంటుంది. నేను అన్నీ కూడా ఇదే సైజు ఇప్పుడు కట్ చేసేస్తాను. చూడండి, నేనైతే కట్ చేసేస్తాను కదా, ఈ సైజ్ పీసెస్ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, హాట్ వాటర్ అనమాట, బాగా మరిగిపోయాయి. దీనిలోకి ఒక హాఫ్ స్పూన్, చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు వేసాను. కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. నీళ్ళు బాగా మరిగిపోయాయి కదా, నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అలాగే ఈ క్యాలీఫ్లవర్ హాఫ్ కేజీ వచ్చింది మెజర్మెంట్కి. అయితే మీకు కప్స్లో కూడా చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో మన దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు మెజర్మెంట్కి తీసుకోవచ్చు. నా దగ్గర ఈ మెజరింగ్ కప్ ఉంది కాబట్టి దీంతో నేను మీకు చూపిస్తున్నాను. దీని నిండా ఎన్ని కప్పులు వస్తాయో చూద్దాం. చూడండి, ఇలా నిండుగా తీసుకున్నాను. ఒక కప్పు వేసాను, 2 కప్పులు, 3 కప్పులు, 4 కప్పులు అయింది. దీనిలోకి వేసేసాను. వేసిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసాం కదా, స్టవ్ ఆఫ్ చేసి వేసి ఒక్క 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ అంతకు మించి ఉంచాల్సిన అవసరం లేదు. ఒక్కసారి బాగా ఇలా మిక్స్ చేసి ఇమీడియట్గా ఇవి స్ట్రెయిన్ చేసేయాలండి. ఇక్కడ చూడండి, స్ట్రెయినర్లోకి వేసేసాను. ఇందులో ఇంకా వాటర్ అనేది లేకుండా, ఇవి ఎక్కువ ఉడకకూడదండి. జస్ట్ ఇందులో ఏమైనా పురుగులు లాంటివి ఉంటే ఆ వేడికి పోతాయి అనే ఉద్దేశంతో వేయడం మాత్రమే. నీడలో అంటే ఫ్యాన్ గాల్లో అయితే ఒక 2-3 గంటలు, లేదా కొంచెం నీరెండలో అయితే ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. అందులో తడంతా పోవాలన్నమాట. అలా ఆరబెట్టుకోవాలి. రండి చూపిస్తాను. ఫ్యాన్ గాల్లో ఈ క్లాత్ మీద నేను ఆరబెట్టుకుంటున్నాను. ఇందులో ఎక్కడన్నా తడి ఉంటే అంతా కూడా ఆరిపోతుంది అనమాట. మనం హాట్ వాటర్లో వేసాం కదా, ఈ తడి పోయే వరకు ఆరబెట్టాలి. అది ఇంత టైం అని లేదు, 2 అవర్స్ అవ్వచ్చు, 1 అవర్ అవ్వచ్చు. ఈ తడంతా పోయే వరకు ఇట్లా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, చక్కగా ఆరిపోయాయి. నేను మార్నింగ్ ఎప్పుడు 9 o'clockకి పెట్టాను కదండి, ఇప్పుడు మధ్యాహ్నం 1 o'clock అవుతుంది. 1 o'clock కల్లా ఎంత చక్కగా ఫ్రెష్గా చక్కగా చూడండి, అసలు తడి అనేది లేదు. ఇంకా మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆవాలు మెంతులు వేయించుకుందామండి. టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. మనం ఆ కప్పుతో 4 కప్పులు క్యాలీఫ్లవర్ అయింది కాబట్టి 2.5 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి, 1 స్పూను మెంతులు వేసుకోవాలి. రండి చూపిస్తాను. ఇది టేబుల్ స్పూను. ఈ స్పూన్తో 1, 2, ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే మెంతులు 1 స్పూన్ వేసుకోవాలండి, సరిపోతుంది. 1 స్పూన్ మెంతులు. ఇలా చక్కగా దోరగా వేయించేసుకోవాలి. మెంతులు బాగా వేగిన తర్వాత పూర్తిగా చల్లారించి మిక్సర్ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుందాం. ఇప్పుడైతే వేగిపోయండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా పౌడర్ లాగా పట్టుకుందాం. ఇక్కడ చూడండి, ఆవాలు మెంతులు నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పచ్చడికి హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్కి, అలాగే 4 కప్పుల క్యాలీఫ్లవర్కి 4 నిమ్మకాయలు అనమాట. పావు కప్పు రసం రావాలి సుమారుగా. పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. 4 నిమ్మకాయలు పిండేసి వేసేయచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ తీసుకుని ఇలా ఒలిచాను. ఇవన్నీ కూడా ఈ మెంతులు ఆవాలు పట్టిన జార్లోనే వేసేసి కొంచెం పలుకుగా కచ్చపచ్చగా మిక్సీ పట్టాలి.
ఇలా వస్తే సరిపోతుంది. మనం అన్నీ మిక్సీ పట్టుకొని రెడీ పెట్టేసుకున్నాం కదండి. ముందైతే తాలింపు వేసుకుందాము. నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. అయితే ఇక్కడ చూడండి, ఏ కప్పుతో అయితే నేను క్యాలీఫ్లవర్ మెజర్మెంట్ హాఫ్ కేజీ చెప్పాను కదా, హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్కి 100 గ్రామ్స్ ఆయిల్ పడుతుంది. అదే కప్ మెజర్మెంట్లో అయితే 4 కప్పుల ఫ్లవర్కి 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇది నేను వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడి చక్కగా 6 మంత్స్ నిలవ ఉంటుందన్నమాట. కాబట్టి మంచిగా తాలింపు వేసుకోవాలి. ఆయిల్ కూడా మంచి ఆయిల్ అనేది వాడుకోవాలి మనం. ఈ ఆయిల్ వేడైన తర్వాత తాలింపు వేసుకుందాం అండి. ఆయిల్ వేడైంది కదా, ఒక స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర బాగా కలుపుకోవాలి. వేరుశనగ నూనె వేసానని చెప్పాను కదా, ఇలా పొంగుతుందండి, కంగారు పడాల్సిన పని లేదు, మంచిది కానీ పచ్చళ్ళకి. అలాగే వెల్లుల్లి ఒక 7-8 వెల్లుల్లి ఇలా కొంచెం క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చి వేసేసాను, కరివేపాకు కూడా వేసేసాను. ఇవన్నీ కూడా బాగా చక్కగా వేయించుకోవాలి. ఈ తాలింపు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం పచ్చడిలో కలుపుకోవాలి. కాబట్టి ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆ వేడికి అన్నీ కూడా చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం వెళ్ళి పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం రండి. క్యాలీఫ్లవర్ అంతా కూడా ఈ బౌల్లోకి వేసుకుందామండి. పచ్చడి కలుపుకోవడానికి ఏ బౌల్ అయితే అనుకుంటామో ఆ బౌల్లోకి ఈ ముక్కలన్నీ కూడా, క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ 4 కప్పుల ఫ్లవర్కి హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ వేస్తున్నానండి, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. అలాగే చూడండి ఇక్కడ కారం, ఇది ఏమి మిక్స్ చేయని ఓన్లీ ఎండుమిర్చి మనం మిల్లు పట్టించిన కారం హాఫ్ కప్ వేస్తున్నాను. 4 కప్పుల ఫ్లవర్కి హాఫ్ కప్పు కారం. ఆవాలు మెంతులు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, వేసేసుకోవాలి. పౌడర్ కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ అనమాట ఇది. చిన్న స్పూన్తో పసుపు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాము. అయితే ఒక నిమ్మరసమే వేయాలి, పావు కప్పు నిమ్మరసం పడుతుంది. అయితే నిమ్మరసం ప్లేస్లో మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు. ఆ కప్పుడు చింతపండు తీసుకొని చక్కగా దాన్ని చిక్కటి గుజ్జు తీసి ఎంత గుజ్జు వస్తే అంత గుజ్జు కూడా కలుపుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కానీ ఈ క్యాలీఫ్లవర్ పచ్చడికి మాత్రం నిమ్మరసంతో చేస్తేనే చాలా బాగుంటుంది, కమ్మని టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా, దీనిలోకి ఒక పావు కప్పు నిమ్మరసం యాడ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మనం ఏ కప్పుతో అయితే ఫ్లవర్ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నిమ్మరసం అనమాట. మనం 4 నిమ్మకాయలు తీసుకున్నామండి, సరిపోయింది. వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ పంట కింద పడితే చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం తాలింపు వేసుకున్నాం కదా, పోపు రెడీగా ఉంది, చల్లారిపోయి ఉంది. పోపు మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాతే కలపాలండి, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మనం వేసుకున్న తాలింపు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని చక్కగా ఈ పచ్చడిలో కలిపేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత మనం ఉప్పు కారాలు ఏవైనా సరే ఒక 2 రోజులు అయిన తర్వాత చెక్ చేసుకుని కావాలంటే కలుపుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్కి అంతా కూడా ఈ తాలింపు అంతా పట్టుకోవాలండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తే మీకు అస్సలు ఆయిల్ అనేదే కనిపించట్లేదు కదా. రేపు మార్నింగ్ నేను మీకు చూపిస్తాను, అప్పుడు చూడండి ఆయిల్ అంతా పైకి తేలి ఉంటుంది. ఏదైనా సరే నిలవ పచ్చళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చడి రెడీ చేస్తాం కదండి, దీని మీద మూత పెట్టేసి రేపు మార్నింగ్ వరకు ఇలా ఉంచుదాము. చూడండి, రెండో రోజు నేను మూత తీస్తున్నాను. ఆయిల్ చూడండి పైన అంతా ఎట్లా తేలిందో. మనం నిన్న వేసినప్పుడు అసలు ఆయిల్ కనిపించలేదు కదా, చక్కగా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకుని మనం ఇంకా ఒక గ్లాస్ జార్లోకి తీసి పెట్టుకున్నామంటే ఈ పచ్చడి దాదాపుగా 2-3 నెలలు నిలవ ఉంటుందండి.
ఈ పచ్చడి అంటే మా పాపకి చాలా ఇష్టం అండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమందాము. హాయ్ బంగారు తల్లి, ఎలా ఉంది పచ్చడి చెప్పు.
Super, very nice.
చూసారు కదండి, నా స్టైల్లో క్యాలీఫ్లవర్ పచ్చడి చాలా బాగుంటుంది. మా పాపకైతే చాలా ఇష్టం. మరి ఈ వీడియో చూసి మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం Porankis kitchen channel subscribe చేయండి. Thanks for watching. నమస్తే.